అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి స్పష్టం చేశారు. నాణ్యత ప్రమాణాలు పాటించని కాంట్రాక్టర్లని బ్లాక్ లిస్టులో పెడతామని హెచ్చరించారు. గుంటూరు ఆరగ్రహారం అడపా బజారుకి చెందిన స్థానికులు అభివృద్ధి పనులపై చేసిన ఫిర్యాదు నేపథ్యంలో ఎమ్మెల్యేపై ఈ విధంగా స్పందించారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి విషయంలో కూటమి ప్రభుత్వం కఠినంగా ఉంటుందని ఖరాఖండిగా తేల్చి చెప్పారు. సోమవారం స్థానిక పద్దెనిమిదో డివిజన్ ఆరగ్రహారం అడపా బజార్లో కోటి రూపాయలతో నూతనంగా నిర్మాణం చేపట్టనున్న సీసీ రోడ్ డ్రైన్ పనులకి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడారు. స్థానిక ప్రజల ఆకాంక్షల మేరకు అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పారు. త్వరలో ప్రారంభం కానున్న బీసీ రుణాలు మేళాని అర్హులైన వారు సద్వినియోగపరచుకోవాలని కోరారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ నిమ్మల వెంకటరమణ, టీడీపీ నాయకులు సుఖవాసి శ్రీనివాస్, జనసేన పార్టీ నాయకులు మార్కండేయులు, బుజ్జి, ఇర్రివాసు, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఏడు గొంతుల సందు, అదే విధంగా అడపా బజార్ లో రోడ్స్, డ్రైన్స్ వేసుకోవడం జరిగింది. కల్వర్ట్స్ కూడా వేసుకోవడం జరుగుతుంది. వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో ప్రజలందరూ ఆకాంక్షిస్తున్న కల, ఎప్పటి నుంచో ఈ రోడ్డు అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ లోనే ఇది శాంక్షన్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా దీనికి ఏ విధమైన వర్క్ నోచుకోని పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఈ రోజు మనం రాగానే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఇలాంటి పెండింగ్ వర్క్స్ అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి త్వరితగతిన వీటన్నిటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాము. కాంట్రాక్టర్స్ అందరూ భయపడి వెనక్కి తగ్గిన పరిస్థితుల్లో, వర్క్స్ బిల్స్ రావట్లేదని బాధపడుతున్న క్రమంలో ఈరోజు వాళ్ళందరికీ కూడా సానుకూలంగా వారిని చెప్పుకొని వారికి శాంక్షన్ చేపిస్తామని హామీ ఇచ్చి ఈ రోజు ముందుకు తీసుకురావడం తీసుకొచ్చే పరిస్థితి తీసుకురావడం జరిగింది. సో అదే ప్రాసెస్ లో ఈ రోజు అడప బజార్ లో రోడ్డు వేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఏడు గొంతుల సందులో కూడా రోడ్డు అండ్ డ్రైన్స్ వేసుకోవడం జరుగుతుంది. దగ్గర దగ్గర కోటి నలభై లక్షల రూపాయల వర్క్స్ ఈ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.